ఎత్తున బోగస్ ఓట్లు నమోదు చేయడం కొత్త ఏమి కాదు. ఇందులో ఆ పార్టీ ఈ పార్టీని మినహాయింపు కూడా లేదు. కానీ రాహుల్ గాంధీ ఆరోపణ ఏంటంటే, ఒక పద్ధతి ప్రకారం ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లో 1,02,000 ఓట్లు దొంగ ఓట్లు, ఏదో డూప్లికేట్ ఓట్లు, fake and invalid addresses and names, లేదంటే బల్క్ ఓట్లు ఒకే ఇంటి నెంబర్తో, లేదంటే రాంగ్ ఫోటోగ్రాఫ్స్, లేకంటే ఫామ్ 6 దుర్వినియోగం. సో ఇన్ని రకాల ఓట్ల చోరీ జరిగింది అనేది నిర్దిష్టంగా ఆరోపణ. దీనికి పేర్లతో సహా, పర్సన్స్తో సహా, అడ్రసెస్తో సహా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రాహుల్ గాంధీ పబ్లిక్ డొమైన్లో పెట్టాడు. ఎందుకంటే ఇక్కడ ఇంకో కొన్ని సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ ఏంటంటే, సో ఈ ఎలక్ట్రానిక్ ఫామ్లో ఓటర్ లిస్ట్ డేటా ఇవ్వటానికి ఎన్నికల కమిషన్ అంగీకరించడం లేదు అన్నది ఆరోపణ. నిజంగానే మరి ఎలక్ట్రానిక్ ఫామ్లో ఇవ్వకపోతే ఎట్లా అనాలిసిస్ చేస్తారు? ఓన్లీ ప్రింటెడ్ కాపీస్ మాత్రమే ఇస్తాము అంటున్నారని. సో ఎలక్ట్రానిక్ ఫామ్లో ఇవ్వడానికి ఏంటి అభ్యంతరం ఎన్నికల కమిషన్కు? ఇప్పుడు రాహుల్ గాంధీ చేసిన ఈ ఆరోపణ పైన ఎన్నికల కమిషన్ ఏం వివరణ ఇవ్వలే. మేము ఇవ్వమంటున్నామా, తీసుకోండి, ఎవరైనా తీసుకోవచ్చు ఎలక్ట్రానిక్ ఫామ్లో అని. ఆ ప్రింటెడ్ ఫామ్లో కూడా ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నిషన్కు వీలు కాని ఫామ్లో ఇచ్చారు. OCR అంటారు. ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నిషన్ అంటే మిషన్ రీడబుల్ ఫామ్. ఇప్పుడు మీరు ఒక ప్రింటెడ్ దాన్ని స్కాన్డ్ కాపీ కానీ, ఫోటో తీసినా కానీ, ఇంటర్నెట్ లింక్ ఇచ్చినా కానీ, కాపీ చేసుకొని కానీ, మీరు కనుక చదువు అంటే టెక్స్ట్ టు వాయిస్ బోలెడు సాఫ్ట్వేర్లు వచ్చాయి, స్పీచిఫై ఇట్లాంటి సాఫ్ట్వేర్స్. ఆ టెక్స్ట్ను అదే చదివేస్తుంది. దాన్ని optical character recognition OCR technology ద్వారా. ఇది మీరు ఏ రూపంలోనే ఇవ్వండి, ఒక ఫోటో తీసి ఇవ్వండి చేస్తుంది, ఒక స్కాన్ చేసి ఇవ్వండి చేస్తుంది. మీరు ఏ రూపంలో ఇచ్చినా, టెక్స్ట్ రూపంలో ఇచ్చినా, లింక్ రూపంలో ఇచ్చినా చదివేస్తుంది ఆ లింక్లోకి వెళ్ళి. సో ఇది టెక్నాలజీ ఆల్రెడీ అందుబాటులో ఉంది. Text to speech, speech to text కూడా అందుబాటులో ఉంది. ఇప్పుడు కొత్తగా మీకు రెబాన్ మెటా గ్లాసెస్ వచ్చాయి. ఆ గ్లాసులు పెట్టుకుంటే మనకున్న పాయింట్ కూడా ఆ గ్లాసుల్లో ఎంబెడ్ చేయొచ్చు, అదే చదివేస్తుంది. మనం బుక్ ముందు పెట్టుకుంటే ఇట్లా బుక్ పట్టుకున్నాం అనుకోండి, పేజ్ 1 అని బుక్ చదివేస్తుంది మొత్తం. ఆ పేజ్ అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ పేజ్ తిప్పామనుకోండి, అదే చదివేస్తుంది. అంటే నీకు ఈ మధ్యలో ఈ లోపల ఫోన్ వస్తే ఆ ఫోన్ కూడా గ్లాసెస్ నుంచి వినబడుతుంది. నువ్వు గ్లాసెస్ ద్వారానే ఫోన్లో కూడా మాట్లాడచ్చు, మళ్ళీ ఫోన్ అయిపోయినాక మళ్ళీ చదువుకోవచ్చు. అంటే అంత అద్భుతమైన టెక్నాలజీ వచ్చింది ఇప్పుడు. సో ఆ టెక్నాలజీకి యూస్ఫుల్ అయ్యే ఫామ్లో ఇవ్వడం లేదు అని రాహుల్ గాంధీ ఆరోపణ. అంటే మాన్యువల్గా నువ్వు వెరిఫై చేస్తే తప్ప ఈ ఓట్ ఫ్రాడ్ను లెక్క పెట్టలేమని. అందువల్ల మాన్యువల్గా దేశమంతా లెక్క పెట్టాలంటే మామూలు విషయం కాదు. నేను రాహుల్ గాంధీ చెప్పింది 6 నెలలు పట్టింది ఒక్క లోక్సభ సెగ్మెంట్ బెంగళూరు సెంట్రల్లో, ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్ మహదేవపురలో చేయాలని. సో 32,000 ఓట్లతో అక్కడ కాంగ్రెస్ ఓడిపోయింది, బీజేపీ గెలిచింది. 1,02,000 ఓట్లు ఇలా బోగస్ ఓట్లు ఉన్నాయని. అంటే 25 సీట్స్ మీకు ఈసారి ప్రత్యేకత అంటే ఒక 25 సీట్లు గనక ఎన్డీఏకి తగ్గుంటే మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యేవారు కాదు. Very narrow battle 2024 election. మీకు బీజేపీకి సొంతగా 240 సీట్స్ మాత్రమే వచ్చాయి. మన దేశ లోక్సభలో 543 సీట్లు, 272 272 వస్తే అధికారం. అంటే అధికారం సొంతగా రావటానికన్నా 32 సీట్లు తక్కువ వచ్చాయి. కానీ మీకు మిత్రపక్షాల మద్దతుతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. జేడీయూ తెలుగుదేశం కనుక ఎన్డీఏలో ఉండకపోతే మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశమే లేదు 2024లో. మీకు కాంగ్రెస్ పార్టీకి 99 సీట్స్ వచ్చాయి, ఇండియా కూటమికి 235 సీట్స్ వచ్చాయి. అంటే బీజేపీకి ఇండియా కూటమికి గ్యాప్ కేవలం 5 సీట్లు మాత్రమే. సో అందువల్ల మీకు ఇప్పుడు రాహుల్ గాంధీ ఆరోపణ, మహారాష్ట్రలోనే మేము 16 సీట్లు గెలుస్తామని మా ఇంటర్నల్ సర్వే చెప్తే మేము 9 సీట్లే గెలిచాం, 7లో ఓడిపోయాం. Of course Congress party internal survey authoritative కాదు, ఆథెంటిక్ కాదు. అందుకే రాహుల్ గాంధీ క్లెయిమ్స్ను నేను యాజ్ it ఈస్గా ఏమి యాక్సెప్ట్ చేయడం లేదు. సో ఇంటర్నల్ సర్వేలో మేము ఎక్కువ గెలుస్తామనుకున్నాం, గెలవలేదు కనుక ఓట్ ఫ్రాడ్ జరిగిందని రాహుల్ గాంధీ ఆరోపిస్తే నేను అంగీకరించలేను. అలాగే మేము లోక్సభ ఎన్నికల్లో భారీగా గెలిచాం మహారాష్ట్రలో, హర్యానాలో కూడా సగం సీట్లు గెలిచాం, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాం, ఇది దీనివల్ల ఓట్ల ఫ్రాడ్ జరిగింది అని ఎవరైనా అంటే అది కూడా తప్పే. మూడోది, ఎగ్జిట్ పోల్స్, ఒపీనియన్ పోల్స్ అన్నీ హర్యానాలో క్లియర్గా కాంగ్రెస్ గెలుస్తుంది అన్నారు. మహారాష్ట్రలో కాంగ్రెస్కి ఎడ్జ్ ఉంటుందని, ఇండియా కూటమికి ఎడ్జ్ ఉంటుందన్నారు. ఈవెన్ మధ్యప్రదేశ్ 2024 లోక్సభ ఎన్నికల ముందు జరిగాయి, అక్కడ కూడా అన్ని ఎగ్జిట్ పోల్స్ దాదాపు అన్ని అంటే అందరూ కాదు. సో కాంగ్రెస్ గెలుస్తుందంటారు, బీజేపీ గెలిచింది, అందువల్ల ఓట్ ఫ్రాడ్ జరిగింది అని ఎవరైనా అంటే దాన్ని కూడా నేను అంగీకరించను. ఎందుకంటే exit polls, opinion polls are not real polls. Me internal సర్వేల ఆధారంగా మన ఓట్ ఫ్రాడ్, ఎన్నికల ఓట్ల చోరీ జరిగిందని ఆరోపించలేం. ఒక ఎన్నికకు ఎన్నిక ప్రజలు ఎలాగైనా తీర్పు చెప్పింది. ఈ మూడు రాజకీయపరమైన ఆరోపణలు. ఇక కాస్తంత క్రెడిబిలిటీ వచ్చే ఆరోపణ ఏంటంటే, మాకు ఎన్నికల కమిషన్ ఎలక్ట్రానిక్ డేటా ఫామ్లో ఎందుకు ఇవ్వడం లేదు.
నిజంగానే అంతా పర్ఫెక్ట్ ఉంటే ఎందుకు ఇవ్వకూడదు? ఎలక్ట్రానిక్ డేటా ఫామ్లో ఇస్తే ఇప్పుడు మహదేవ్పుర ఆపరేషన్, మహదేవ్పుర రాహుల్ గాంధీ ఏదైతే చేశాడో అలాంటి ఆపరేషన్కి 6 నెలలకు కాదు, ఒక్క మహదేవ్పుర అసెంబ్లీ సెగ్మెంట్ కాదు, దేశంలో ఉన్న 543 లోక్సభ సీట్లలో ఒక్కొక్క లోక్సభ సెగ్మెంట్లో 7 అసెంబ్లీ సీట్లలో ఈ రకంగా ఓవర్లాప్ అవుతున్న ఓట్లను, బోగస్ ఓట్లను, ఇన్వాలిడ్ అడ్రస్, ఇన్వాలిడ్ ఓట్లను వితిన్ సెకండ్స్ గుర్తుపట్టచ్చు. అంత డేటా అనాలిటిక్స్ ఇవాళ అందుబాటులో ఉన్నాయి. తర్వాత ప్రింటెడ్ కాపీలు ఇచ్చిన ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నిషన్ OCRకు అందని, అంటే మిషన్ రీడబుల్ ఫామ్లో కాకుండా ఎందుకు ఇస్తున్నారు? So give it openly. ఇది సర్కమెస్టెన్షియల్ ఎవిడెన్స్ అంటారు. దీని ఆధారంగా ఓట్ల చోరీ జరిగిందని నేనేం ఆరోపించడం లేదు, కానీ అనుమానానికి సర్కమెస్టెన్షియల్ ఎవిడెన్స్గా ఏ తప్పులు జరగకపోతే, ఏ ఫ్రాడు లేకపోతే అభ్యంతరం ఏంటి ఎన్నికల కమిషన్కు ఓటర్ల జాబితాల్ని మిషన్ రీడబుల్ ఫామ్లో, ఎలక్ట్రానిక్ ఫామ్లో ఇచ్చి బహిరంగంగానే ఎన్నికల కమిషన్ మీరంతా స్టడీ చేయండి, ఎక్కడ లోపాలు ఉన్నాయో చెప్పండి, మేము క్లీన్ చేస్తామనొచ్చు కదా, అభ్యంతరం ఏంటి? సో అందువల్ల అక్కడ క్వశ్చన్ వస్తుంది. రెండవది, ఎన్నికల కమిషన్ ఇండిపెండెన్స్ అండ్ క్రెడిబిలిటీని మోడీ ప్రభుత్వం కాంప్రమైజ్ చేసింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ఎన్నికల కమిషనర్సు అలాగే చీఫ్ ఎలక్షన్ కమిషన్ నియామకానికి ప్రభుత్వం ప్రతినిధుల సర్చ్ కమిటీ ఉంటే, మెజారిటీ ప్రభుత్వ ప్రతినిధులే ఉంటే ఇండిపెండెంట్గా ఉండదు, అందువల్ల ఆ కమిటీలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఉండాలి అని సూచించింది. సూచించడంగా తీర్పు చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు కాకుండా చేస్తూ పార్లమెంట్లో చట్టం చేసి ఎలక్షన్ కమిషనర్, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ల నియామకంలో ప్రభుత్వ అనేదే పైచేయి ఉండేలా చేశారు. ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే ప్రభుత్వమే ఒక రకంగా వాళ్ళని ఎంపిక చేసుకుంటుంది. అందువల్ల ఆరోపణే ప్రభుత్వం పైన. ఆరోపణ ఏంటి? బీజేపీ ఎన్నికల కమిషన్ కొల్యూడై భయంకర ఓట్ల చోరీకి పాల్పడింది అన్నది ఆరోపణ. ఈ ఆరోపణకు బలం చేకూర్చేది ఏంటి? ఎన్నికల కమిషనర్లను అధికార పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో నియమించడం. సో దాన్ని ఇండిపెండెంట్ వ్యవస్థ ఉండాలని సుప్రీంకోర్టు తీర్పు చెప్తే దాన్ని ఆ తీర్పు అమలు కాకుండా పార్లమెంట్లో చట్టం చేసి ఎందుకు ఎన్నికల కమిషన్ తమ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో అపాయింట్ చేసుకునే మనుషులతో పెట్టుకోవాలని ఎందుకు చూశారు? ఇది సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్. నేను మొదట్లో చెప్పిన 3 ఆర్గ్యుమెంట్ నేనేమి అంగీకరించడం లేదు, అవి పొలిటికల్ ఆర్గ్యుమెంట్స్. కానీ ఈ రెండైతే సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్ కదా, మరి ఎందుకు ఇవ్వడం లేదు? వీటికి తోడు ఇతరత్ర కొన్ని సస్పీషియస్ అంశాలు ఉన్నాయి, అనుమానాలు అంటారు. ఆ అనుమానాలు ఏంటంటే సీసీటీవీ ఫుటేజ్ను డిస్ట్రాయ్ చేశారట.
నేను రాహుల్ గాంధీ ఆరోపణ, నాకు తెలియదు. డిస్ట్రాయ్ చేయకపోతే ఎన్నికల కమిషన్ బయట పెట్టచ్చు, ఇంకో సీసీటీవీ ఫుటేజ్ ఎవడైనా డిస్ట్రాయ్ చేసిందని చెప్పారని. సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు డిస్ట్రాయ్ చేస్తున్నారు? ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్ ఉంటే ప్రతి పోలింగ్ బూత్లో ఒక వ్యక్తి, ఇప్పుడు ఆయన ఒక వ్యక్తిని చూపెట్టారు, 3 చోట్ల ఓటేశారన్నారు. ఆ 3 చోట్ల పోలింగ్ బూత్లు ఉన్నారా లేరా సీసీటీవీ ఫుటేజ్ చూస్తే తెలిసిపోతుంది. సీసీటీవీ ఫుటేజ్ కాదు, వీవీప్యాట్ డేట్లను కూడా, వీవీప్యాట్ డేటా అంటే మనం ఓటేస్తే వెరిఫైయబుల్ ఓటర్ మిషన్లో పడుతుంది, దాన్ని కూడా డిస్ట్రాయ్ చేశారని వార్తలు వస్తున్నాయి. ఎందుకు చేశారు? ఆన్సర్ లేదు. లేదు. ఇంకొక ఆరోపణ, ఇంకొక ప్రతిపాదన ఏంటంటే, దేశం మొత్తం బ్యాలెట్ పేపర్లు పెట్టమంటే మీరు పెట్టడం లేదు. అట్లీస్ట్ ఒక ప్రపోజల్ ఏంటంటే, ఒక 10% సీట్లలో ర్యాండమ్గా మీరు మిషన్లు పెట్టండి, ఈవీఎంలు పెట్టండి. ఆ తర్వాత ఈ ఈవీఎంలను ఆ వీవీప్యాట్ల ద్వారా, అంటే బ్యాలెట్ ద్వారా వచ్చిన ఓట్లను కంపేర్ చేయండి, ఏమైనా జరుగుతుందా లేదా అర్థమైపోతుంది కదా. సో అసలు ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటంటే, సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు డిస్ట్రాయ్ చేయాలి, ఎందుకు దాన్ని ప్రిజర్వ్ చేయకూడదు? ఏం 10 ఏళ్ళు ప్రిజర్వ్ చేస్తే వచ్చే నష్టం ఏంటి? ఈ దేశంలో స్టోరేజ్ ఫెసిలిటీ లేదా సీసీటీవీ ఫుటేజ్ పెట్టడానికి? సో ఇదొక అనుమానం దారితీస్తుంది. ఆల్రెడీ కొన్ని అనుమానాలు ఉన్నాయి. 6 తర్వాత భారీగా ఓటింగ్ పెరుగుతుంది, మామూలుగా పెరగడం లేదు. ఆ ఓట్ల సంఖ్యను నెల రోజుల తర్వాత కన్ఫర్మ్ చేస్తున్నారు. ఆ కన్ఫర్మ్ చేసిన సంఖ్యకు అసలు సంఖ్యకు తేడా ఉంటుంది. ఈవీఎంలో బ్యాటరీ ఛార్జింగ్లో తేడా వస్తుంది. ఇవన్నీ కూడా అనుమానాలు. సో ఇందులో పొలిటికల్ విమర్శలు ఉన్నాయి, కొన్ని పనులు అనుమానాన్ని కలిగిస్తున్నాయి, కొన్ని సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్గా ఉపయోగపడ్డది. కానీ నిన్న రాహుల్ గాంధీ ప్రజెంట్ చేసిన డేటా బేస్డ్ ప్రజెంటేషన్ ఆ పేర్లతో సహా చూపెట్టారు కనుక ఇదైతే ఎంపరికల్ ఎవిడెన్స్ కదా. మీరు మూడు రకాలు పొలిటికల్ ఆర్గ్యుమెంటు, సస్పిషన్, అనుమానాల్ని పక్కకు పెట్టండి. అవి పొలిటికల్ ఆరోపణ. మేము లోక్సభ ఎన్నికల్లో గెలిచాం కనుక అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు గెలవకూడదు? ఒపీనియన్ పోల్స్, ఎగ్జిట్ పోల్లో మాకు మెజార్టీ అన్నారు కదా, మాకు ఎందుకు రాలేదు? మా ఇంటర్నల్ సర్వేలో మేమే గెలుస్తామని కదా, ఇక్కడ ఎందుకు లేదు? ఈ మూడు కూడా political points, I'm ignoring them. కొన్ని సస్పిషన్, 5, 6 తర్వాత ఎందుకంత ఓటింగ్ పెరిగింది, అది కూడా సస్పిషన్, దాన్ని పక్కా పెడదాం. కానీ సర్కమెన్షనల్ ఎవిడెన్స్, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో ఎలక్ట్రానిక్ ఫామ్లో ఓటర్ల జాబితా ఎందుకు ఇవ్వడం లేదు? మిషన్ రీడబుల్ ఫామ్లో ఓటర్ల జాబితా ఎందుకు ఇవ్వడం లేదు? సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు డిస్ట్రాయ్ చేస్తున్నారు? ఈ మూడు సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్. ఈ దీనికన్నా ఇంకా ముఖ్యమైన సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్, ఎన్నికల కమిషనర్ల నియామకంలో ప్రభుత్వ ఆధిపత్యం ఉండేలా ఎందుకు పార్లమెంట్లో చట్టం చేసి మార్చుకున్నారు? ఇక అన్నిటికీ మించి నిన్న రాహుల్ గాంధీ ప్రజెంట్ చేసిన ఎంపరికల్ ఎవిడెన్స్, క్లియర్గా డూప్లికేట్ ఓటర్లు, ఇన్వాలిడ్ అండ్ ఫేక్ అడ్రస్లు, fake names, fake father names, అలాగే మీకు బల్క్ ఓటర్లు ఒకే చోట 80 ఓట్లు ఉన్నట్లు ఒకే రూమ్లో, ఒకే గది, సింగిల్ రూమ్ ఇంట్లో, అలాగే మీకు ఒకే వ్యక్తి రాంగ్ ఫొటోస్తో వివిధ చోట్ల ఎన్రోల్ అయి ఉండడము, ఒకే వ్యక్తి వివిధ చోట్ల ఓటు వేయడము, ఫామ్ 6 ఒక చోట 70 ఏళ్ళ యువతి కూడా ఒక చోట 70 ఏళ్ళ ఓటర్గా ఉండడం, ఒక చోట ఫామ్ 6 ద్వారా యంగ్ ఓటర్గా నమోదు కావడం, ఇవైతే ఎంపరికల్ ఎవిడెన్స్ కదా. ఈ ఎంపరికల్ ఎవిడెన్స్ నన్ను ఎన్నికల కమిషన్ పరిగణలోకి తీసుకోవాలి కదా. అందుకే ఇది నేనేమి ఎన్నికల ఓట్ల ఫ్రాడ్ జరిగిందని రాహుల్ గాంధీ చెప్పిందంతా నిజమని అనడం లేదు. కానీ ఈ ఎంపరికల్ ఎవిడెన్స్, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ మాత్రం తీవ్రమైన అనుమానాలకు కారణమవుతోంది. ప్రజాస్వామ్య క్రెడిబిలిటీని ప్రశ్నిస్తోంది, భారతదేశ స్వతంత్ర ఎన్నికల ప్రక్రియని ప్రశ్నిస్తోంది. ఎందుకంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ అనేది భారత రాజ్యాంగం బేసిక్ స్ట్రక్చర్లో భాగం. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ లేకుండా డెమోక్రసీ లేదు. అందువల్ల ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ పైనే క్వశ్చన్స్ రైజ్ చేస్తున్న అంశం ఇది. సో దీన్ని ఒక రాజకీయ ఆరోపణగా, రాజకీయ నాయకుడి ఫ్రస్ట్రేషన్గా ఎట్టి పరిస్థితుల్లో కొట్టిపారేయలేం. లోతైన విచారణ జరగాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి.